తాగేసి ఇంటికి తెంగేసి హీరో అనుకుంటున్నావు, తాగురా తప్పులేదు, కానీ దానికంటూ ఒక ప్రైవసీ మెయింటైన్ చేయి. కన్న కొడుకు తాగేసి ఇంటికి వస్తే తండ్రికి ఎంత బాధ అవుతుందో తెలుసారా? అందరూ ఏదో జాబ్ చేసుకుంటున్నారు, మనకు రాలేదు, సో మనం దానికి న్యాయం చేయాలి. అలవాటు అయింది, అప్పుడప్పుడు సరదాగా తాగుతున్నావు, తాగు. దాన్ని పది మందిలో పెట్టేసి పరువు పోగొట్టుకోకరా. పూకు ఆఫీసులో తాగేసి ఇంటికి వెళ్తావు, నాన్న అడుగుతాడు ఏరా తాగావనేసి. అయ్యి ఏటన్నా సరే మైండ్ లో రయ్యం రయ్యం అంటది కోపం. తాగేసి ఉన్నావు కదా, కంట్రోల్ చేసుకోలేవు, పెద్ద గొడవ అవుతుంది. ఎర్రిపుకులు పొరపాటున అయ్యమే చెయ్యే. తాగేసి ఇంటికి వచ్చి తప్పు చేసింది నువ్వు, ఏదంటే మళ్ళీ వాళ్ళ మీద తిరగబడతావు. ఒకసారి చేయి పడిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోలేరు. నెక్స్ట్ రోజు మార్నింగ్ అనుకుంటావు, దీని అమ్మ ఎంత ఎరుపు పని చేశానేట, చేతులు కల్లా ఆకులు పట్టుకుంటే అవుతుందా? జీవితాంతం నాన్నమే చేసిన రిగ్రెట్ ఫీల్ అవుతావు. ఇంటికి రానంటే తాగు, వస్తావంటే తక్కువ తాగు, వచ్చి సైలెంట్ మూసుకొని పడుకో. ఇంకొంతమంది వాళ్ళ ఎవరికి తెలిసి ఇటు తాగుతాడు, తిరుగుతాడు, సిగరెట్లు కాలుస్తాడని ఏదో గొడవ తాగేసి దాని దగ్గర దింగేసి రోడ్డు మీద పది మంది ముందు గొడవ లాగేసి కొట్టడం ఒక అమ్మాయికి చూశాను చాలా. అంతకన్నా ఎరుపు గత్తం ఇంకేం ఉండదురా. నెక్స్ట్ రోజు మార్నింగ్ మళ్ళీ బాధపడతాం. ఇంట్లో తాగేసి గొడవ పెడితే ఊరల్లో పరువు పోద్ది, బయట రోడ్డు మీద గొడవ పెడితే సొసైటీలో పరువు పోద్ది. ఏ ఎవడేటనుకుంటే నాకేంటి అనుకుంటావు. అది చూపించాల్సింది తాగుడులో కాదు, తాగేసి గొడవ లాగడంలో కాదు. ఆ దమ్ము పనికొచ్చిన దానిపై చూపించు. ఇది పనికిరాదు అనట్లే, సరదా ఉండాలి, సీరియస్ అవ్వకూడదు. అదే బిల్డప్ తో ఒక రోడ్డు మీద సిగరెట్ కాలుస్తాడు, అది ఎవడో మనం రోడ్డు చూసి నాన్న చెప్తాడు, తోటలో తుప్పులు బోల్డ్ ఉన్నాయి కదరా, అటు ఎటో వెళ్ళి కాల్చుకో. అది ఇంట్లో తెలిసి గొడవ పడడమే కాదు, ఆ గొడవకి ఊరందరికీ తెలిసిపోద్ది, నీ పరువు పోద్ది. ఎవడేటనుకుంటే నాకేట అన్న విషయాన్ని మనం చూపించాల్సింది ఎరుపు విషయాల్లో కాదు. అది చూపించడానికి కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, మాట్లాడదాం. మనల్ని ఇంట్లో వాళ్ళ పరువు అనుకుంటున్నారు, దాన్ని తీసి సీక్రెట్ గా మెయింటైన్ చేయి. వీస్తా.